కర్నూలు నగరంలోని 17వ వార్డు ఆవరణంలో గల కలెక్టరేట్ కాంప్లెక్స్ ఆవరణంలో ఈరోజు ఉదయం అన్న క్యాంటీన్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల పేద నిరుపేదలకు చాలా మేలు జరుగుతుంది అని 17వ వార్డు కార్పొరేటర్ కైపా పద్మలత వెల్లడించారు. కేవలం 5 రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టడం కేవలం ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమని ఆవిడ వెల్లడించారు. 5 రూపాయలకు కనీసం టీ కూడా రాని ఈ రోజుల్లో 5 రూపాయల్లోనే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం పూట భోజనము, రాత్రిపూట డిన్నర్ వసతి కల్పించడము కేవలం చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమని కైపా పద్మలత వెల్లడించారు. ఈ యొక్క అన్నా క్యాంటీన్ని ప్రతి ఒక్క నిరుపేద ఉపయోగించుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ 17వ వార్డు నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు మా 17వ వార్డులోని కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో అన్న క్యాంటీన్ ఓపెనింగ్ మంత్రి గారు భరత్ గారు, కలెక్టర్ గారి చేత మరియు కమిషనర్ గారి చేత ప్రారంభించబడడం జరిగింది. ఈ అన్న క్యాంటీన్లు అనేది మన పేదవాళ్ళ ఆకలి తీర్చే ఒక మంచి కార్యక్రమం. లాస్ట్ ప్రభుత్వం ఇది విస్మరించడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 5 రూపాయలకి కనీసం చాక్లెట్ కూడా దొరకదు ఈ కాలంలో. అటువంటిది మంచి క్వాలిటీ ఫుడ్ ఈరోజు మేమందరం కూడా ఇక్కడ మేము టిఫిన్ తీసుకోవడం జరిగింది. పూరి కానీ, ఇడ్లీ కానీ, సాంబారు, కర్రీ, మరి స్వీటు అన్నీ మంచి క్వాలిటీతో మన ఇంటి భోజనం లాగా అందించారు. ఇలాంటి క్వాలిటీతో ఫుడ్ 5 రూపాయలకి అందిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మేము ఇంటింటికి తిరిగినప్పుడు కూడా ఈ 100 రోజుల్లో చేపట్టిన ముఖ్యమైన వాటిల్లో ఈ అన్నా క్యాంటీన్లు అనేది ఒక ప్రాముఖ్యత సంతరించుకున్న కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి అన్న క్యాంటీన్లలో మీరు భోంచేయండి అని మేము అందరికీ చెప్పడం కూడా జరిగింది. టిఫిన్ నుంచి భోజనం నైట్ వరకు 3 పూటలా కూడా 5 రూపాయలకి అందిస్తున్నారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ చిరుద్యోగులు అయితే ఏంటి, కార్మికులు అయితే ఏంటి, చిన్న స్థాయి ఎవరైనా కానీ మనం మా లాంటి వాళ్ళతో సహా నాయకులు కూడా ఈరోజు తిని అందరూ బాగుంది ఫుడ్ అని మెచ్చుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తినొచ్చు. మంచి శుభ్రమైన ఆహారాన్ని అందిస్తున్నారు, క్వాలిటీతో అందిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.